హాయ్ గైస్, నమస్తే, welcome back to our channel Explore with Veda. Guys, ఎలా అందరూ కూడా I hope doing well అనుకుంటున్నాను. సో ఎలా జరుగుతుంది న్యూ ఇయర్ అన్ని కూడా కామెంట్ సెక్షన్ మెన్షన్ చేయండి మీరందరూ కూడా. అండ్ ఇవాళ వీడియో ఏంటంటే ఆ, ఒక ఓల్డ్ shop. ఓల్డ్ shop అంటే ఎలా అంటే ఒక forty Years నుంచి అనంతపూర్లో ఉన్న షాపు. ఈ forty Years లో మీరు ఎంతో మంది షాప్ విజిట్ చేస్తుంటారు. అండ్ మీ ఇంటికి కావాల్సిన అన్ని బట్టలు, పిల్లలకు కావాలన్నా, పెద్దలకు కావాలన్నా, యూనిఫామ్స్ కావాలన్నా, dresses కావాలన్నా కూడా మీరు ఈ షాప్ లో ఖచ్చితంగా పర్చేస్ చేస్తుంటారు. దట్టు కూడా వీళ్ళు చాలా తక్కువ మార్జిన్స్ తోనే షాప్ అయితే రన్ చేస్తున్నారండి. యాక్చువల్లీ షాప్ చూడడానికి చాలా చిన్నదిగా అనిపిస్తుంది, కానీ వీళ్ళ దగ్గర ఉన్న కలెక్షన్ మాత్రం చాలా ఎక్కువ అయితే ఉంటుంది అనమాట. సో విష్ణు సాయి గార్మెంట్స్ అని నేను చెప్పబోయే ఈ షాప్ నేమ్ వచ్చేటప్పటికి పల్లవి టవర్స్ లో అయితే ఈ షాప్ అయితే ఉంటుంది. చాలా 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 బడ్జెట్ రేంజెస్ లో మీకు అందరికి కావాల్సిన, అంటే ఫ్యామిలీ అందరికి కావాల్సిన బట్టలు అన్ని కూడా వీళ్ళ దగ్గర దొరుకుతాయండి. సో మెన్స్ వేర్ కావాలా, సో ఇంట్లో బాతింగ్ టవల్స్ కావాలా, కిడ్స్ వేర్ కావాలా, యూనిఫామ్స్ కావాలా, dresses కావాలా, టాప్స్ కావాలా, అదే విధంగా మీరు చూసుకుంటే winter winter wear collection, night dresses కానివ్వండి, హుడీస్ కానీ, ఎవ్రీథింగ్ అండి. ఇది ఉంది, ఇది లేదు, మా షాప్లోకి వస్తే ఇది ఐటమ్ ఉంది, ఈ ఐటమ్ లేదు అని లేకుండా అన్ని ఉంటాయి మేడం అని చెప్తున్నారు అనమాట. ఏ ఏ కాస్ట్ మెయింటైన్ చేస్తున్నారు, ఎలాంటి ఫ్యాబ్రిక్ మెయింటైన్ చేస్తున్నారు అని చెప్పేసి తెలుసుకుందాం రండి. నాతో పాటు మీరు జాయిన్ అయిపోండి. సో వీడియో మొత్తం చూడండి. చూసిన తర్వాత మీకు నచ్చిన కలెక్షన్ తీసుకోవాలనుకున్నట్లయితే లొకేషన్ కావాలి కదా మీకు. అనంతపూర్లో ఐరన్ బ్రిడ్జ్ దగ్గర, సప్తగిరి సర్కిల్ నుంచి ఐరన్ బ్రిడ్జ్ దగ్గర మనకు పల్లవి టవర్స్ అని ఉంది కదా, మాకు ఐడియా ఉంది కదా. పల్లవి టవర్స్ లో పిజ్జా హట్ కింద అయితే మనకు సెల్లార్ లో విష్ణు సాయి గార్మెంట్స్ అని షాప్ ఉంటుందండి. స్క్రీన్ పైన నెంబర్ ఇచ్చున్నాను, ఒకవేళ ఏదైనా డౌట్ ఉన్నా కాల్ చేసుకోండి. ఓకేనా? కలెక్షన్ చూద్దాం రండి. అని వచ్చే ముందు సబ్స్క్రైబ్ చేసుకోండి. సో గైస్, వెయ్యి రూపాయలు అమ్మే ఈ dresses అన్ని కూడా మనకి ఇప్పుడు సిక్స్ డబల్ నైన్ కి అయితే ఇస్తున్నారండి. రేయన్ ఫ్యాబ్రిక్ పైన అన్ని కూడా కొత్త కొత్త డిజైన్స్ అయితే వచ్చేసాయి. టూ ఎక్స్ వరకు సైజ్ దొరుకుతున్నాయి. ఒక్కొక్కటి ఓపెన్ చేసి చూపిస్తాను, చూద్దాం రండి. ఇప్పుడైతే మొత్తం మార్కెట్ అంతా dresses హవా నడుస్తుందండి. మొత్తం అంతా కూడా బడ్జెట్ రేంజ్ dresses అన్ని కూడా, ఎందుకంటే top bottom dupatta set set వచ్చేస్తుంది కాబట్టి ఆరామ్ సెట్ రెడీ టు వేర్ వేసేసుకుని వెళ్ళిపోవచ్చు అని చెప్పేసి చాలా మంది ఇంట్రెస్ట్ చూపుతున్నారు. ఇక్కడ మీరు చూస్తే వెయ్యి రూపాయలు అమ్మే డ్రెస్ అన్నమాట. ఇవన్నీ కూడా రేయన్ ఫ్యాబ్రిక్ లో ఈ విధంగా మీకు మంచిగా ప్రింట్స్ అయితే ఉన్నాయి. ఈ పాటు కూడా సీక్వెన్స్ హైలైట్ చేశారనమాట. సో ఇందులో టాప్ వచ్చేటప్పటికి ఇలాగా, బాటమ్ ఇలాగా, దుప్పటా ఇలా వస్తుంది. ఓన్లీ సిక్స్ డబల్ నైన్ మాత్రమేనండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి మాత్రం ఈ ప్రైస్. సింగిల్ తీసుకుంటే ఏడు వందల యాభై రూపాయలు, మీరు రెండు రెండు కన్నా పైన తీసుకుంటే ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలకి మాత్రమే వస్తుంది. ఈ స్పెషల్ ఆఫర్ సంక్రాంతి వరకు అయితే ఉంటుందండి. ఖచ్చితంగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని స్క్రీన్ షాట్ చూపించండి, మీకు ఏ బడ్జెట్ లో ఇచ్చేస్తారనమాట. దీంట్లో మీకు కలర్స్ ఉన్నాయి, ఒక్కొక్కటి చూపిస్తాను చూడండి. చూడండి, మీకు ఏ కలర్ కావాలన్నా ఇట్లా క్యాటలాగ్ ముందు ఉంచేస్తారండి. సో క్యాటలాగ్ ముందు వచ్చేస్తే మీరు ఏది కావాలంటే తీసేసుకోవచ్చు అనమాట. ప్రింట్స్ అనేవి క్వాలిటీ కానివ్వండి చాలా బాగుందండి. సో పక్కా మనకు మంచి రయన్ ఫ్యాబ్రిక్ తో ఇచ్చేసారు. కలర్ కాంబినేషన్ కూడా చాలా అద్భుతంగా ఉంది. సో అందరికి బాగా నచ్చే విధంగా అయితే ఉందన్నమాట. మొత్తం కలర్స్ అన్ని మాట ఈ విధంగా ఉంటాయి. సో కలర్స్ చూసారు కదా, అద్భుతంగా ఉన్నాయి. మీకు నచ్చిన కలర్ వచ్చి పిక్ చేసేసుకోండి. సో క్యాటలాగ్ లో చూసారు కదా, సేమ్ కలర్స్ అండి, యాజ్ it is అదే కలర్స్ అయితే మన దగ్గర ఉంటాయండి. సో నెక్స్ట్ మీరు చూస్తున్న ఈ డ్రెస్ ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్ అండి.
బేసిక్ గా అమ్మేది. ఇప్పుడు మన ఛానల్ మన ఛానల్ వాళ్ళ కోసం ఓన్లీ నైన్ హండ్రెడ్ రూపీస్ అయితే ఇస్తున్నారండి. మీరు చూడొచ్చు అనమాట. ఆలియా కట్ తో మొత్తం అంతా కూడా హెవీ ఫ్యాబ్రిక్ అండి. ఫ్యాబ్రిక్ అయితే మాత్రం చాలా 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 బాగుందండి. సో ప్రీమియం రేయాన్ పైన వచ్చేసింది. ఇది కూడా ఆలియా కట్ విత్ అలాగే మనకు అడ్జస్ట్మెంట్ డోరీస్ కూడా వచ్చేసాయి చూడండి ఇలాగా బ్యాక్ సైడ్. సో ఇలా త్రీ బై ఫోర్ స్లీవ్స్ వచ్చేసింది. స్లీవ్స్ దగ్గర కూడా లేస్ వర్క్ అయితే వచ్చేసింది. మొత్తం అంతా షిబోరి స్టైల్ వచ్చేసింది టాప్ అంతా. ఈ షిబోరి స్టైల్ రావడం వల్ల లుక్ వైజ్ చాలా బాగుంటదండి. సో ఈ విధంగా మనకు నైరా కట్ కూడా వస్తుంది అనమాట. ఆలియా ఉంటుంది, నైరా కూడా ఉంటది. సో మీకు చూస్తే ఫ్యాబ్రిక్ హెవీ ఫ్యాబ్రిక్ అండి ఇదంతా కూడా. అండ్ బాటమ్ వచ్చేటప్పటికి ఇలాగ వస్తుంది. అండ్ దుప్పట వచ్చేటప్పటికి ఇలా ఉంటుంది అనమాట. సూపర్ సూపర్ గా ఉన్నాయి. ఇందులో మనకు ఎక్సెల్, డబుల్ ఎక్సెల్ రెండు సైజెస్ అవైలబిలిటీలో ఉన్నాయండి. ఈవెన్ దో ఎల్ సైజ్ కావాలనుకున్న వాళ్ళకి కూడా మీరు చిన్న చిన్న అడ్జస్ట్మెంట్ చేసుకుంటే అడ్జస్ట్ అయిపోతుంది. కానీ మంచి క్వాలిటీలో ఉన్నాయండి. సో ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్ అమ్మేవన్నీ నైన్ హండ్రెడ్ రూపీస్ చేస్తున్నారు. సో దీంట్లో కలర్స్ ఒక్కసారి మీరు చూసుకుంటే చూడండి, మంచి మంచి కలర్స్ ఉన్నాయి. క్యాటలాగ్ చూపిస్తాను, ఇంకొక ఐడియా వస్తుంది మీకు. ఇలా చూడండి, రిచ్ ఫ్యాబ్రిక్ ఇది. జస్ట్ చూస్తుంటే కూడా ఆ ఫ్యాబ్రిక్ అనేది ఎప్పుడైతే ఫ్యాబ్రిక్ బాగుంటుందో మనం చూడడానికి కూడా అంత గ్రాండ్ లా గ్రాండ్ లుక్ ఉంటుంది అనమాట. చాలా బాగున్నాయండి. సో ట్వెల్వ్ హండ్రెడ్ ఎంఆర్పి, ఇప్పుడు ఓన్లీ నైన్ హండ్రెడ్ రూపీస్ మన ఛానల్ వాళ్ళకి. చెప్పాను కదండి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయాలి అని చెప్పి. సబ్స్క్రైబ్ చేసి షాప్కి వచ్చినప్పుడు స్క్రీన్ షాట్ చూపించండి. కలర్స్ అయితే ఇలా ఉంటాయండి. సో నెక్స్ట్ అండి, ఒక్కొక్కటి శాంపుల్ వైజ్ చూపిస్తున్నాను. అండ్ వీళ్ళ దగ్గర నైట్ dresses దొరుకుతాయండి. ఇలా మనకు పిల్లల దగ్గర నుంచి టీనేజర్స్ అంటే డబుల్ ఎక్స్ఎల్ సైజ్ వరకు ఉన్న నైట్ dresses దొరుకుతాయి. ఓన్లీ త్రీ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే. ఎంఆర్పి వచ్చేటప్పటికి five hundred rupees, after discount మనకు త్రీ ఫిఫ్టీకి ఇస్తున్నారు. చెప్పాను కదా మన ఛానల్ వాళ్ళకి స్పెషల్ ప్రైస్ అని చెప్పేసి. ఇలా టీ షర్ట్ మోడల్ వస్తుంది. టీ షర్ట్ కూడా క్వాలిటీ చాలా మంచిగా మెయింటైన్ చేస్తున్నారు. అండ్ ఆపోజిట్ కాంబినేషన్స్ తో ప్యాంట్ అయితే వస్తుంది. ఈవెన్ దో ప్యాంట్ కూడా మీకు హెవీగా లెంత్ కానివ్వండి, క్వాలిటీ కానివ్వండి, చాలా అంటే చాలా బాగుందండి. సో కొంచెం చూడండి అడ్జస్ట్మెంట్ కొంచెం ఫ్లెక్సిబుల్ కూడా అనమాట. సో నైట్ వేర్ అనగానే కొంచెం కంఫర్ట్ గా ఉండాలి కాబట్టి సో మెయిన్ నైట్ వేర్ తీసుకునేటప్పుడు అదొకటి గమనించండి. సో దీంట్లో కలర్స్ అవైలబిలిటీలో ఉన్నాయి. అప్ టు టూ ఎక్స్ వరకు చిన్న పిల్లల దగ్గర నుంచి సో ఇలా టూ ఎక్స్ సైజ్ వరకు దొరుకుతాయండి. ఏ తీసుకున్నా మూడు వందల యాభై రూపాయలు మాత్రమే. ఎంఆర్పి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అమ్మేది మూడు వందల యాభై రూపాయలకి ఇస్తున్నారు. చూడండి ఒకసారి అయితే. నెక్స్ట్ అండి, ఇలా మీకు కలర్ మోడల్ కావాలి, ఇంకా ప్రీమియం ఫ్యాబ్రిక్ లో కావాలన్న అడ్రసెస్ దగ్గర దొరుకుతున్నాయండి. సో బ్రాండెడ్ ఐటమ్ ఇది. థౌసండ్ ఫిఫ్టీ రూపీస్ అమ్మే ఈ కలెక్షన్ వచ్చేటప్పటికి మనకు సిక్స్ డబల్ నైన్ అయితే ఇస్తున్నారండి. ఒక్కసారి మీరు ఫ్యాబ్రిక్ చూడొచ్చు అనమాట. ఇది కాలర్ నెక్ తో చాలా బాగుంది. ఈవెన్ దో వర్కింగ్ ఉమెన్స్ అంటే హౌస్ వైఫ్స్ కూడా ఇంట్లో చక్కగా వేసుకోవడానికి కంఫర్ట్ గా అయితే ఉంటాయన్నమాట. సో లెంత్ వైజ్ కానీ క్వాలిటీ వైజ్ కానీ చాలా బాగుంటాయి. Heavy quality six double nine అండి. థౌసండ్ ఫిఫ్టీ రూపీస్. మీరు ఎక్కడైనా ఎత్తుకండి మార్కెట్లో ఇదే ప్రైజే ఉంటుంది. మన దగ్గర మాత్రమే సిక్స్ డబల్ నైన్ మేడం అని చెప్పి పక్క నుంచి చెప్తున్నారు ఓనర్ అయితే. అంత బాగుంది అనమాట క్వాలిటీ వచ్చేటప్పటికి. ఇలా చూడండి, సెల్ఫ్ కాంబినేషన్ లో ఈ విధంగా ప్యాంట్ కూడా వస్తుంది. సో మనకు ఎం సైజ్ నుంచి డబుల్ ఎక్స్ఎల్ సైజ్ వరకు అయితే దొరుకుతున్నాయండి. ఇలా అయితే ఉంటాయన్నమాట. వీటికి సంబంధించిన కలర్స్ అయితే పెట్టేశాను. ఇక్కడ ఒక్కసారి చూడండి, ఈ విధంగా అయితే ఉంటాయి. ఎం నుంచి టూ ఎక్స్ వరకు అవైలబిలిటీలో ఉన్నాయండి. Branded item six double nine మాత్రమేనండి. మొదట్లో చెప్పాను కదండి, ఫ్యామిలీ అంతా వచ్చినా కూడా ఈ డ్రెస్ ఉంది, ఆ డ్రెస్ ఉంది లేదు అని చెప్పే అవకాశమే లేదని. సో పిల్లలకి సో వన్ ఇయర్ బేబీ దగ్గర నుంచి వీళ్ళ దగ్గర ఫ్రాక్స్ దొరుకుతాయండి. సో ఇలాంటి పార్టీ వేర్ ఫ్రాక్స్ అన్ని కూడా ఫైవ్ హండ్రెడ్ రూపీస్ ఎంఆర్పి. ఇప్పుడు మీరు త్రీ ఫార్టీ నైన్ రూపీస్కి అయితే ఇస్తున్నారండి. క్వాలిటీ కూడా చాలా బాగుంది. ఈ విధంగా మీకు కాలర్ నెక్ తో అండ్ డిజైన్స్ మారుతూ కలర్స్ మారుతూ చాలా అయితే ఉన్నాయి. Sixteen number, eighteen number, twenty number వరకు అయితే దొరుకుతున్నాయండి. త్రీ ఫార్టీ నైన్ రూపీస్ మాత్రమేనండి. యాంకిల్ లెంత్ లెగిన్ అండి, మూడు వందల యాభై రూపాయలు అమ్మే ఈ లెగిన్ మనకు ఓన్లీ వన్ డబల్ నైన్ కి అయితే ఇస్తున్నారండి. కాకపోతే చిన్న కండిషన్ ఏంటంటే బై ఎనీ టూ ఖచ్చితంగా పర్చేస్ చేయాలండి. లేకపోతే మనకు అగైన్ టూ ఫిఫ్టీ రూపీస్ అయితే వస్తుంది సింగిల్ వచ్చేటప్పటికి. సో బ్రాండెడ్ ఐటమ్ అనమాట. సో మనకి బాగా కావాల్సిన స్కిన్ కలర్, వైట్ కలర్స్, అలాగే బ్లాక్ కలర్స్ ఎక్కువ కనిపిస్తున్నాయి. ఎక్కువ అన్ని కూడా మనకు డార్క్ కలర్స్ లోనే ఎక్కువ కలర్ చార్ట్ ఉంది వీళ్ళ దగ్గర. ఆల్మోస్ట్ అన్ని కలర్ చార్ట్స్ అవైలబిలిటీలో ఉన్నాయండి. డబుల్ ఎక్స్ఎల్ వరకు సైజెస్ ఉన్నాయండి. క్వాలిటీ కూడా ఒకసారి చూపిస్తాను చూడండి మీకైతే. సో ఇది యాంకిల్ లెంత్ అనమాట. సో క్వాలిటీ కూడా చాలా బాగుంది. ఫ్యాబ్రిక్ చూడగానే తెలుస్తుంది. సో ఇక్కడ చూడండి, చూడండి. సో హెవీ క్వాలిటీ ఉందండి, చాలా బాగుంది. చూడండి, త్రీ ఫిఫ్టీ రూపీస్ అమ్మిన ఎంఆర్పి అండి. ఇది వన్ డబల్ నైన్ మాత్రమే. కాకపోతే బై ఎనీ టూ కంపల్సరీ అండి. వీటిలో కలర్స్ అన్ని కూడా మనకు కావాల్సిన కలర్స్ అవైలబిలిటీలో ఉన్నాయి. సో వీళ్ళ దగ్గర ఇన్నర్ వేర్స్ కూడా అవైలబిలిటీలో ఉన్నాయి, లేడీస్ సంబంధించినవి. సో వీటిలో కూడా మీకు మంచి డిస్కౌంట్స్ అయితే ఇస్తున్నారండి. ప్యాంటీస్ చూస్తున్నారు కదా, త్రీ ఒక్కొక్క దాంట్లో త్రీ వస్తాయి అనమాట. ఇవి వచ్చేటప్పటికి ఒక ప్యాక్ కలిపి మనకు వన్ డబల్ నైన్ కి అయితే ఇస్తున్నారండి. రెగ్యులర్ గా ప్రైస్ వచ్చేటప్పటికి three twenty two three twenty five rupees అమ్ముతున్నారు. మనకు మన ఛానల్ వాళ్ళకి వన్ డబల్ నైన్ మాత్రమే. వన్ టెన్ వరకు సైజెస్ ఉన్నాయండి దీంట్లో. సో ఇవి చూస్తే ఇవి రెగ్యులర్ ప్యాంటీస్ అండి, రఫ్ అండ్ టఫ్ కి. ఇవి వచ్చేసి టూ హండ్రెడ్ రూపీస్ కి ఫోర్ వస్తాయి అనమాట. ఈ ఫోర్ కలిపి టూ హండ్రెడ్ రూపీస్ మాత్రమేనండి. సో ఇకపోతే సో డ్రెస్ పెట్టి కోట్స్ అండి, అంటే క్యామిసోల్స్. ఇవి వచ్చేసి టూ హండ్రెడ్ రూపీస్ కి త్రీ వస్తాయండి. సింగిల్ తీసుకుంటే మీకు సెవెంటీ రూపీస్ వస్తుంది, త్రీ తీసుకుంటే టూ హండ్రెడ్ కి వస్తాయన్నమాట. స్పోర్ట్స్ బ్రాస్ అండి, ఇది వచ్చేటప్పటికి ఓన్లీ వంద రూపాయలు మాత్రమేనండి. ఇది కూడా వన్ టెన్ వరకు సైజెస్ అయితే ఉన్నాయండి. సో ఒక్కసారి మీరు చూడొచ్చు అనమాట. ఇది బేసిక్ రెగ్యులర్ రెగ్యులర్ బ్రా దగ్గర నుంచి మీకు స్పోర్ట్స్ బ్రా వరకు ఉన్నాయి. ఇదే ప్రైజెస్ లో ఓన్లీ హండ్రెడ్ రూపీస్ మాత్రమే వస్తాయండి. రఫ్ అండ్ టఫ్ కి చాలా యూజ్ అవుతాయి ఇవన్నీ కూడా. అండ్ హుడీస్ అండి, సో స్టైల్ గా వేసుకోవడానికి అలాగే చలి నుంచి మనం కాపాడుకోవడానికి ఈ హుడీస్ చాలా యూజ్ అవుతున్నాయి. సో ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అమ్మే ఈ హుడీ మనకు వచ్చేసి ఓన్లీ త్రీ ఫిఫ్టీ రూపీస్ మాత్రమేనండి. లేడీస్ కానీ జెంట్స్ కానీ ఎవరికైనా వాడే విధంగా యూనిసెక్స్ హుడీస్ కూడా వీళ్ళ దగ్గర ఉన్నాయి. త్రీ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే, ఏదైనా తీసుకోండి. సో ఫ్రీ సైజ్ వరకు అవైలబిలిటీలో ఉన్నాయి. అండ్ పిల్లలకు కూడా బడ్జెట్ లో కావాలంటే మనకు దొరుకుతున్నాయండి. ఓన్లీ ఫోర్ ఫిఫ్టీకి ప్యాంట్ షర్ట్ అయితే వచ్చేస్తుందండి. ఓన్లీ ఫోర్ ఫిఫ్టీ అండి. అండ్ షర్ట్ లో కూడా మీకు చూస్తే పైన లోపల వచ్చేటప్పటికి మనకు so like T shirt model పైన కోట్ మోడల్ అయితే వస్తున్నాయండి. దీని కాంబినేషన్ గా మనకు ప్యాంట్ అయితే ఇలా వస్తుంది. ఓన్లీ ఫోర్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే. చిన్నపిల్లల దగ్గర నుంచి మీకు up to thirteen fourteen years పిల్లల వరకు కూడా మీకు సైజెస్ దొరుకుతాయి. సో దీంట్లో ఇలా జీన్స్ మోడల్స్ కూడా అవైలబిలిటీలో ఉన్నాయండి. ఫోర్ ఫిఫ్టీ మాత్రమే. ఇంకొంచెం ఫ్యాన్సీ వెళ్ళిపోవాలనుకున్నట్లయితే మనకు ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అలా వస్తాయండి. సో ఇలా పాప్కార్న్ టీ షర్ట్, అలాగే దీని కాంబినేషన్ గా ఈ విధంగా మనకు కాటన్ తో మిక్స్ అయిన ప్యాంట్ అయితే వస్తుంది. ఫైవ్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే. దీన్ని బట్టి ఫార్టీ ఇయర్స్ ఫన్ కదా వీళ్ళది. సో ఒక్కొక్క ఐటమ్ ఒక్కొక్క ఐటమ్ అన్ని కూడా ఉన్నాయన్నమాట. షాప్ లోకి రాగానే ఏంట్రా ఇది, సో ఇంత చిన్న షాపు లేకపోతే ఇంత గజిబిజి ఉంది, అసలు ఏం దొరుకుతుంది స్టాక్ అని అనుకున్నాను నేను కూడా. సో ఒక్కొక్కటి ఇట్లా అందిస్తుంటే అందిస్తూ ఉంటే ఇన్ని ఐటమ్స్ ఉన్నాయి, ఇంత తక్కువ బడ్జెట్ లో దొరుకుతున్నాయా అని అనిపిస్తుంది. ఇవే కాకుండా సో పిల్లల టీ షర్ట్స్ కూడా ఇలా క్యాప్ మోడల్స్ అన్ని కూడా ఓన్లీ టూ హండ్రెడ్ రూపీస్ మాత్రమేనండి. ఇది వచ్చేసి క్వాలిటీ కూడా చాలా బాగుందండి. ఓన్లీ టూ హండ్రెడ్ మాత్రమే. సో మొదట్లో మీరు చెప్పినట్లన్నా ఇది ఉంటుంది ఇది ఉండదు అని కాకుండా అన్నీ ఉన్నాయి షాప్ లో. మీరు వచ్చి సో మీకు కావాల్సిన ఏ రేంజ్ లో చూస్తున్నారు అని చెప్తే దాన్ని బట్టి అన్న ఇచ్చేస్తాడు అనమాట. ఇవే కాకుండా మెన్స్ కి సంబంధించిన ప్యాంట్ షర్ట్స్ కూడా ఉంది. ఓన్లీ సెవెన్ హండ్రెడ్ రూపీస్ లోనే ప్యాంట్ షర్ట్ రెండు వచ్చేస్తాయండి. నిజంగా ఈ షాక్ గా ఉంది కదా, సెవెన్ హండ్రెడ్ రూపీస్ లో ఏంది వస్తుంది అబ్బా అని అనుకుంటుంటారు చాలా మంది. ఇలా చూడండి, ఒక్కసారి చూడండి జీన్స్ ప్యాంట్ ఎంత క్వాలిటీ ఉందో. ఓన్లీ ఫైవ్ హండ్రెడ్ రూపీస్ మాత్రమేనండి. ఓన్లీ ఫైవ్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే. షర్ట్ వచ్చేటప్పటికి ఈ విధంగా ఇలా వస్తది. సో మనకు బట్టలు ఒక జత కావాలంటే ఏడు వందల రూపాయలకి వచ్చేస్తాయి అనమాట జెంట్స్ కూడా. ఇంత తక్కువ బడ్జెట్ లో ఇస్తున్నారండి. సో మెయిన్ అండి ఒకటే, నలభై ఏళ్ళ షాప్ కాబట్టి ఇది. సో ఎంతమంది కస్టమర్స్ చూస్తుంటారు, ఎంతమంది రెగ్యులర్ గా వీళ్ళకి వచ్చిన కస్టమర్స్ అయితే ఉంటారు. సో వాళ్ళకి అనుకూలంగా తక్కువ బడ్జెట్ లో ఇవ్వాలి, మనం అప్పటి నుంచి మార్కెట్ లో ఉన్నాం కదా అని చెప్పేసి చాలా తక్కువ బడ్జెట్స్ లో ఇవ్వడం జరుగుతుందండి. I think మీ అందరికీ కూడా బడ్జెట్ లో dresses కావాలనుకున్న వాళ్ళకి, డైలీ వేర్ పర్పస్ కావాలనుకున్న వాళ్ళకి, గిఫ్టింగ్ పర్పస్ కావాలనుకున్న వాళ్ళందరికీ కూడా ఈ వీడియో ఉపయోగపడుతుంది. ఖచ్చితంగా మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీకి షేర్ చేయండి. షాప్ ప్రొపరేటర్ అండి ఆయన మన ఛానల్ రెగ్యులర్ గా చూస్తుంటారంట.
నమస్తే మేడం.
ఒకసారి లాస్ట్ టైం కలిసారు, అక్క మీరు బాగా వీడియోస్ చేస్తున్నారు, మంది కూడా ఎంత తక్కువలో మనం బడ్జెట్ లో ఇస్తున్నాం అంతా మార్కెట్ లో, సో మీ ఛానల్ ద్వారా తెలియజేయాలని అడిగారు మీరు. సో అందుకే ఈ షాప్ కి వచ్చామండి. సో అన్న చెప్పండి, నలభై ఏళ్ళు షాప్ ఇది, మీ నాన్నగారు స్థాపించిన షాప్.
మా forty years మా నాన్న చేస్తున్నారు, ఇప్పుడు మేము చేస్తున్నాం మేడం. ఇక్కడ పెట్టి కూడా ట్వంటీ ఇయర్స్ అవుతుంది. ఇది ఈ రేట్లు మీకు తక్కువ తక్కువకి ఇస్తున్నాం. మీరు ఒకసారి వచ్చి చెక్ చేసుకొని ఓకే రేట్ తక్కువ ఉందంటేనే పర్చేజ్ చేయమని చెప్పండి అంతే మేడం.
ఓకే, లేదంటే ఇబ్బంది లేదు.
మీరు చెప్పండి, ఏం లేదు, వాళ్ళు రేట్ తక్కువ అంటేనే కొనుక్కోమని. Okay madam.
నేను యాక్చువల్లీ మొదటి నుంచే రండి అన్న మాట్లాడదామన్నాను, కొంచెం ఇబ్బంది పడుతున్నారు. నెక్స్ట్ టైం నెక్స్ట్ వీడియోలో మన అన్నను కూడా లాక్కొని వస్తాను, ఓకేనా? ఓకే గైస్, ఇదండి ఇవాళ వీడియో. సో మీకు నచ్చినట్లయితే నేను చెప్పాను కదా ఇందాక, షేర్ చేయండి. అలా కొత్తగా చూసారు సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను చెప్పిన ప్రైజెస్ ఓన్లీ మన ఛానల్ వాళ్ళకి మాత్రమే గుర్తుపెట్టుకోండి. స్క్రీన్ పైన నెంబర్ ఇచ్చున్నాను అన్నది అడ్రస్ కానీ నెంబర్ కానీ, సో మీ అడ్రస్ డౌట్ ఉంటే కాల్ చేసుకుని వెళ్ళండి. Okay, happy shopping, bye guys.